Hi hello, welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. ఈ రోజు నేను ఒక మిషన్ షాప్కి వచ్చాను అనమాట. చాలా మందికి సూయింగ్ మిషన్స్ అంటే తెలిసే ఉంటుంది కదా. సో మనం ఇక్కడ చూస్తున్నాం కదా బోర్డు, నాజియా మిషన్స్ అనమాట. సో ఇక్కడ వీళ్ళ దగ్గర నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మిషన్స్ లో కూడా, చాలా బ్రాండ్స్ ఉన్నాయి. వీళ్ళ స్పెషల్ బ్రాండ్ కూడా ఒకటి ఉందన్నమాట. సో నేను రోజు ఇక్కడికే వచ్చాను అనమాట. ఒక్కసారి మాట్లాడి మనం అన్ని కూడా తెలుసుకుందాం. ప్రైజెస్ కూడా ఉన్నాయి అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి, స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి మన ఛానల్ తరపున. అండ్ ఇది వచ్చేసి మనకు ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అయిపోయింది కదా, అక్కడ నుంచి డౌన్ లో రావాలి మనం ఫ్లైఓవర్ ఎక్కకుండా. ఆ డౌన్ నుంచి మనం ఇక్కడికి రాగానే మనం నార్మల్ గా ఎల్బీ నగర్ నుంచి ఇలా వస్తుంటాము. ఇటువైపు నుంచి వస్తే మనకి హయత్ నగర్ రోడ్ స్ట్రేట్ వెళ్ళిపోతాం. అలా వెళ్ళకుండా మీరు డైరెక్ట్ గా మెట్రో నుంచి కొంచెం డౌన్ లోకి రాగానే ఫస్ట్ లెఫ్ట్ అనమాట. ఫస్ట్ లెఫ్ట్ నుంచి కొంచెం రాగానే ఫస్ట్ రైట్, మళ్ళీ కరెక్ట్ రైట్ ఇలా రాగానే మీకు ఇక్కడ షాప్ కనిపిస్తుంది అనమాట, నాజియా మిషన్స్ అని. సో ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ అయితే లోపలికి వచ్చేయండి, చూద్దాం అన్ని. హలో అండి, ఎలా ఉన్నారు?
హలో మేడం, బాగున్నా మేడం, మీరు బాగా
సో చూసా మీ ఓన్ బ్రాండ్ ఒకటి నాజియా మిషన్స్, అండ్ దాంతో పాటుగా ఇక్కడ number of varieties of machines ఉన్నాయి.
మేడం. Ji madam,
వీటన్నిటి గురించి టకటక మా వ్యూవర్స్ అందరికి మీరు ఇంట్రొడక్షన్ ఇచ్చారనుకోండి, నెక్స్ట్ మీ షాప్కి వచ్చి కొనేసుకుంటారు మరి. yeah,
okay madam, ఇస్తాం. ఇప్పుడు నా దగ్గర ఉంది మేడం, ఇది చాలా తక్కువ ప్రైస్లో ఇది జుక్కి బ్రాండ్ మషిన్ ఉంది నా దగ్గర.
ఓకే ఓకే,
జుక్కి స్పెషల్ ఇది. ఈ క్వాలిటీ మషిన్ ఇక్కడ ఎవరి దగ్గర దొరికితే కూడా ఈ రేటు నేను ఇస్తున్న రేటు ఎవరు ఇయ్యరు మీకు.
అవునా? ఓకే, ఎంత రేట్ ఉంది ఇది?
చాలా తక్కువ హోల్సేల్ ప్రైస్ ఇది. ఇది నేను ఇస్తాను నీకు 5500, 500 only with stand table మొత్తం సెట్
5500 only. Wow, ఓకే, మొత్తం set only 5500.
500.
Wow, best offer ఇది. ఓకే
ఇది సబ్సే తక్కువ ప్రైస్, సబ్సే మంచి quality, quality is good quality.
okay,
ఇట్లా లేదు క్వాలిటీ లేదు, ప్రైస్ తక్కువ ఉంది, బాగలేదు మషిన్స్ అట్లా అమ్ముతున్నారు అట్లా కాదు. Quality is good quality, price కూడా లో ప్రైస్.
అవును, లో ప్రైస్ లో ఒక మంచి మిషన్ చూస్తున్నారు అంటే తీసుకోవచ్చు అని చెప్తున్నారు, సజెస్ట్ చేస్తున్నారు మనకి.
జుక్కి టైలర్ మోడల్ మషిన్స్ దీనిలో నాకు మూడు వెరైటీ ఉంటుంది.
Okay
డిలక్స్ ఉంటుంది, ఇది లింక్ మోడల్ ఉంటుంది.
okay
అది కొంచెం ప్రైస్ ఇంక్రీస్ ఉంటుంది. ఒక వన్ వన్ మషిన్కి ఒక 300 200 ఇంక్రీస్ ఉంటుంది.
okay
so ఇప్పుడు అది హస్బెండ్ ఇది 5500 ఉంది. దీని తర్వాత ఏమో డిలక్స్ మోడల్ వస్తుంది, అది 5800 ఉంది.
okay
deluxe తర్వాత నా దగ్గర ఉంది link models.
okay
link model దీనిలో అయితే నా దగ్గర ఉంది 6200.
okay
దీని తర్వాత నా దగ్గర ఉంది దీనిలో జుక్కి మషిన్లా పెద్ద మషిన్ ఉంది. పెద్ద machine normal regular model, regular model అందరి దగ్గర దొరుకుతుంది.
okay
అదే మషిన్ అయితే నా దగ్గర ఉంది 8000 మొత్తం సెట్, పెద్ద మషిన్స్.
ఓకే. సో ఇందులో చాలా మోడల్స్ 5500 నుంచి 8000 వరకు ఇందులో మనం పెంచుకుంటూ పోవచ్చు అనమాట ఇంకా వాటిని.
దీనిలో నా దగ్గర దీనిలో తర్వాత నా దగ్గర వచ్చింది ఒకటి ఇంకా స్పెషల్ జుక్కి స్పెషల్, అది కూడా నేను ఇప్పుడు చూపిస్తాను మీకు.
ఓకే
జుక్కి స్పెషల్ మషిన్ నా దగ్గర ఉంది. అది చాలా మంచి మషిన్స్, అది చాలా హెవీ మషిన్స్, చాలా క్వాలిటీ is good quality.
Okay,
దీనిలో అయితే జీన్స్ బట్టలు, లేడీస్ బట్టలు అన్ని కుట్టుకోవచ్చు ఈజీ మషిన్లో.
అవునా? ఓకే, మిషన్ లో, వావ్, జీన్స్ కూడా అంట. ఓకే,
అది మషిన్ అయితే నీకు చాలా లో ప్రైస్ లో ఇస్తాను నీకు.
అవునా?
అసలు అది మషిన్ ప్రైస్ 10,500. నేను ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నా.
Okay
offer అంటే ఇప్పుడు రంజాన్ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నా. అది నీకు ఇప్పుడు నాకు దీనిలో 10-12% డిస్కౌంట్ ఇస్తాను నేను. కస్టమర్ వచ్చిన నా దగ్గర వస్తే,
okay, 10 to 12% discount అండి. ఇంకేంటి?
నా షాప్కి వస్తే 10% 12% డిస్కౌంట్ ఇస్తుంది.
ఓకే,
ఇది దీని తర్వాత నా దగ్గర ఉంది ఇప్పుడు నా నాజియా, నా సొంతం బ్రాండే.
నాజియా వీళ్ళ బ్రాండ్ అన్నమాట, ఇది వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట ఇది.
ఇది చూడు మషిన్ చూడు ఎంత సైలెంట్ ఉంది, స్మూత్ ఉండదు, అసలు సౌండ్ ఏమి ఉండదు.
యా, ఓకే, అదర్ మిషన్స్ తో కంపేర్ చేస్తే వీళ్ళ మిషన్ ఎందుకు అంటే ఈ బ్రాండ్ లో మనం నార్మల్ గా మిషన్ దొక్కేటప్పుడు చాలా సౌండ్ వస్తుంది మిషన్ the stitching అప్పుడు, కానీ వీళ్ళ దగ్గర ఆ ప్రాబ్లం లేదనమాట.
చిన్న మషిన్కి
ఇక్కడ చూడండి, సౌండ్ రావట్లేదు అసలు మిషన్.
చాలా స్మూత్ ఉంది మషిన్స్, సౌండ్ రాదు.
ఇక్కడ మీకు వినిపిస్తుంటుంది ఆల్రెడీ, అసలు సౌండ్ లేదు ఎక్కువ. నార్మల్ గా మనం వేరే మిషన్స్ తో కంపేర్ చేసుకుంటే ఇది చాలా తక్కువ.
సౌండ్ వస్తుంది చూడు, ఇది హేమా మషిన్, నార్మల్ మషిన్ సౌండ్ వస్తుంది.
ఇది వేరే నార్మల్ మిషన్, దీని సౌండ్ వినండి ఒకసారి.
హేమా విద్య ఇట్లా వస్తుంది.
బట్ నాజియా అలా కాదు,
Nazia is good quality, sound అసలు లేదు. ప్లస్ దీనికి ఏమో ఆఫర్ ఇస్తున్నాను, 3 years warranty నా మషిన్స్, are 1 year parts కూడా రీప్లేస్మెంట్ చేసేస్తా.
3 years warranty అంట. Wow, 1 year part.
నీకు పార్ట్స్ దగ్గర పోయింది అంటే నీకు 1 రూపీస్ కూడా చార్జ్ తీసుకోను, ఫ్రీ. 3 months దాకా ఫ్రీ చేసేస్తా.
Wow, 1 year free అనమాట పార్ట్స్ ఏమైనా పోతే, అండ్ 3 years warranty. ఇంకా అండి మీ దగ్గర ఇప్పుడు నాజియాలో సౌండ్ ఒకటి, అండ్ దీని ప్రైస్
ఇది ప్రైస్ నా దగ్గర చాలా తక్కువ ఉంది. ఇది గుడ్స్ క్వాలిటీ. దీనిలో అయితే నేను ప్రైస్ 6500, 6500 విత్ మొత్తం సెట్, స్టాండ్ table అన్ని మొత్తం సెట్.
ఓన్లీ 6500. Wow, set. Okay okay,
దీనిలో is good quality. ఇది Price good price, సబ్సే wholesale price నాది మొత్తం.
Nazia. Okay okay
ఇది నేను డిస్ట్రిబ్యూటరే, సో ఇది నేను మొత్తం హోల్సేల్ రేట్ ఇస్తున్నా. ఇప్పుడు నేను మా డీలర్కి రేట్ ఇస్తున్నా, కస్టమర్ కూడా అదే రేట్ ఇస్తా.
okay, total wholesale rate వీళ్ళది. ఓకే
ఆ టైంలో కస్టమర్కి వేరే రేట్ ఎక్కువ ఇవ్వాలా, డీలర్కి వేరే కాదు. నా దగ్గర కన్వర్ట్ చేయి, నేను నీకు హోల్సేల్ రేట్ ఇస్తాను మొత్తం.
ఓకే, మామూలుగా మిషన్స్ అనగానే చాలా మందికి విద్య ఒకటి, ఉషా ఒకటి, ఇవి అందరికీ మనం చెప్పగానే గుర్తుండిపోయే పేర్లు నార్మల్ గా. కానీ ఇప్పుడు వీళ్ళు చూపించే ఈ నాజియాలో ఏంటంటే సౌండ్ ఒకటి రాదు, ప్రైస్ చాలా లెస్ ఉంది. వీళ్ళ దాంట్లో చాలా మోడల్స్ కూడా ఉన్నాయి ఇంకా అందులో.
కుట్టు కూడా ఫినిషింగ్ వస్తుంది,
మళ్ళీ వారంటీ ఒకటి ఉంది, దాంతో పాటు పార్ట్స్ కూడా.
కుట్టు కూడా ఇంత ఫినిషింగ్ కుట్టు వస్తుంది, మొత్తం గుడ్ కుట్టు.
ఓకే ఓకే, చూడండి ఇక్కడ దీని కుట్టు కూడా చెప్పండి.
మేడం ఇది హేమా మషిన్స్. హేమా కూడా మంచి బ్రాండ్, విద్య వాళ్ళది, విద్య వాళ్ళ అన్న వాళ్ళు చేస్తున్నారు ఇది మషిన్స్.
ఓకే
ఇది కూడా విద్య హేమ కూడా మంచిగా ఉంది కొంచెం.
ఓకే,
విద్య హేమ అయితే నా దగ్గర ఉంది 6000 ప్రైస్,
6000 starting, only 6000 starting అనమాట. ఇది చిన్న మిషన్స్.
చిన్న మషిన్స్. దీని తర్వాత నా దగ్గర ఉంది ఉషా.
ఉషా,
ఇది Usha machines, Usha tailor deluxe model ఇది మషిన్స్.
ఓకే,
ఇది చాలా మంచి మషిన్, ఇప్పుడు ఎక్కువ ఇదే నడుస్తుంది.
అవును ఉషా అంటే అందరికి తెలుసు ఆల్రెడీ. ఉషా, విద్య.
ఇది మషిన్ నా దగ్గర ఉంది ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ 7000.
7000 చిన్న మిషన్ 7000 starting range లో ఉందన్నమాట.
దీని తర్వాత నా దగ్గర మెరిట్ ఉంది. ఇది మెరిట్ నా దగ్గర మొత్తం, నేను మొత్తం డీలరే. ఇది కూడా మషిన్ నా దగ్గర చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇది నీకు ఇస్తాను 6800.
6800. ఓకే, దీంతో కంపేర్ చేస్తే ఇది కొంచెం తక్కువ రేట్ అనమాట.
మెరిట్ Merit is good quality.
ఓకే, Yeah okay.
Merit के बाद अभी मेरे पास విద్య है. ఈ విద్య అంటే నీకు ఇప్పుడు అందరికీ తెలుసు విద్య గురించి.
అవును, విద్య తెలుసు, ఉషా ఇవి తెలిసిన వాళ్ళు.
విద్య, ఉషా, మెరిట్ అన్ని అంటే అందరికీ తెలుసు.
అవును.
ఇది కూడా విద్య మషిన్ కూడా చాలా బాగుంటది. ఇది కూడా నా మషిన్ నా దగ్గర ఉంది, చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇది 6000 rupees only.
Okay, 6000 only, only 6000.
ఇప్పుడు మార్కెట్ లో అంటే చెప్తారు 6500, 8000, 7000 అట్లా చెప్తారు. నా దగ్గర అట్లా లేదు, ఓన్లీ హోల్సేల్ ప్రైస్ 6000, fix rate 6000.
Okay, 6000. इसमें ऑफर्स कुछ है ये छोटा मशीन में?
ये ऑफर्स में लगा के बोल दिया मैं आपको, पूरे ऑफर्स में।
हाँ ओके, ऑफर्स అన్ని వాళ్ళు
अभी ये मशीन का प्राइस है 7800, इसमें 10% डिस्काउंट है। ये मशीन का रेट है 7500, इसमें 10% डिस्काउंट है।
ఆఫ్టర్ డిస్కౌంట్ 7000 को आता वो.
हाँ, आपका 7000 में आता है, ये डिस्काउंट जाकर 6800 में आता।
ఓకే ఓకే. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మోస్ట్లీ 7000 లోపు ఈ చిన్న మిషన్స్ అన్ని కూడా మనము 7000 లోపే వచ్చేస్తాయి అనమాట మనకి.
విద్య
ఓకే, సో ఇక్కడ కనిపిస్తున్నాయి అన్ని ఇవి పెద్ద సైజ్ అనమాట మిషన్స్.
ఇప్పుడు నా దగ్గర ఉంది ఇది హేమా లింక్ మోడల్.
ఓకే
ఇది చిన్న మషిన్ కంటే తర్వాత హేమా లింక్ మోడల్, ఇది కూడా నేను చూపిస్తా.
ఓకే.
ఇది హేమా లింక్ మోడల్. దీనిలో అయితే నీకు గడ్డ ఉండదు, సౌండ్ రాదు, మోటార్ పడితే కూడా స్మూత్ నడుస్తుంది.
ఆహా ఓకే
ఇది లింక్ మోడల్. లింక్ మోడల్ అంటే ఆల్ బ్రాండ్ లో ఉంటుంది నా దగ్గర. విద్య ఉంది, ఉషా ఉంది, మెరిట్ ఉంది, నాజియా ఉంది, జుక్కి ఉంది, సీలా ఉంది.
ఓకే.
ఆల్ బ్రాండ్ లింక్ మోడల్ ఉంటుంది.
ఈ సౌండ్ రాకుండా చాలా క్లీన్ కనిపిస్తుంది.
సో దీనిలో సౌండ్ రాదు, మోటార్ పడితే కూడా ఈజీ నడుస్తుంది.
అవును.
ఇప్పుడు అందరు చాలా మంది పెద్ద మషిన్ తీసుకుంటారు, తెలియకుంటారు. సో ఇది link model. Link model से गुड क्वालिटी है, बेहतर इससे अच्छा है, तो ये ज्यादा अच्छा है आपको लिंक मॉडल मशीन।
okay. అవును, యా క్వాలిటీ కూడా చాలా బాగుంది.
సౌండ్ ఉండదు దీనిలో, మోటార్ పడితే కూడా సౌండ్ ఉండదు.
సౌండ్ లేదు. అవును, సౌండ్ లేదు. మనం మామూలుగా మిషన్స్ తొక్కినప్పుడు చాలా సౌండ్స్ వస్తుంటాయి మనం స్టిచ్ చేసేటప్పుడు, కానీ దీనికి అది అవసరం లేదనమాట అంత సౌండ్స్ తీసుకొని ఇంకా. సో ఈజీ ఉంటుంది.
ఇప్పుడు దీని తర్వాత అందరికి పీకో మషిన్ ఆడతారు.
అవును అవును.
పీకో ఫాల్ ఇప్పుడు చాలా డిమాండ్ అయ్యి, అందరు టైలర్ కి డిమాండ్ అయ్యి పీకో ఫాల్స్ మషిన్ కావాలంటే.
ఇక పీకో పాల్స్ అంటే చాలా మంది.
సో ఈ రోజు పీకో మషిన్ చాలా నడుస్తుంది. సో అయితే ఇది నా దగ్గర ఇప్పుడు విద్య ఉంది పీకో మషిన్స్.
అవును.
ఇది చాలా గుడ్ క్వాలిటీ పీకో మషిన్స్. ఇది గేర్ మోడల్ మషిన్స్.
ఓకే ఓకే.
ఇప్పుడు చాలా మందికి గేర్ మోడల్ ఇప్పుడు తీసుకుంటున్నారు. అది చైన్ మోడల్ అయితే ఇప్పుడు చాలా రోజు తీసుకుంటున్నారు చాలా వారు.
అవును.
ఇప్పుడు చాలా అయితే ఇదే ఎక్కువ sales gear model.
okay okay ఓకే.
So ఇది మషిన్ గుడ్ మషిన్స్, విద్య మోడల్స్, విద్యలో పీకో మషిన్స్ ఉంది,
విద్యాలో పికో. ఓకే, కానీ వీళ్ళకి ఒక ఓన్ బ్రాండ్ ఒకటి ఉంది, నాజియా అని చెప్పేసి మనం వాళ్ళు చెప్తూ వచ్చారు కదా, అందులో సౌండ్ రాకుండా ఉంటుంది వాళ్ళ దగ్గర, అది స్పెషాలిటీ అని.
నాజియా బ్రాండ్ మషిన్స్.
అందులో వీళ్ళ దగ్గర పికో కూడా ఉందన్నమాట. ఒకసారి చూడండి.
ఇది నా దగ్గర ఇది ఉంది చాలా హెవీ మషిన్స్. ఇది నాజియా పీకో మషిన్స్.
ఓకే
ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు నీకు విద్య చూపించిన, విద్య అయితే నార్మల్ రెగ్యులర్ మోడలే. ఇప్పుడు నా నాజియాలో హెవీ డ్యూటీ, ఇది heavy duty machines, heavy machine చేపిస్తున్నా నేను.
ఓకే ఓకే. స్పెషల్ ఏంటి దాంతో కంపేర్ చేసేది?
దీని స్పెషల్ అనేది చూడు, మషిన్ చాలా ఈజీ ఉంటుంది. ఇప్పుడు నేను లేటెస్ట్ మోడల్ ఇస్తా నా నాజియా బ్రాండ్కి. ఆ మషిన్ చూడు ఎంత ఫ్రీ ఉంటుంది. ఇది అంత ఫ్రీ, ఇది ఏ మషిన్ ఉండదు, ఉషా ఉండదు, విద్య ఉండదు, ఏ మషిన్ అంత ఫ్రీ ఉండదు.
ఓకే.
ఈజీ కనిపిస్తుంది చూడు.
Okay done.
ఇది మషిన్ చాలా ఈజీ.
మీరు వినొచ్చు, కూడా దీని అంత రావట్లేదు.
పీకో మషిన్ కాళ్ళ మోటార్ లేకుండా కూడా నడపవచ్చు నా నాజియా మషిన్స్.
ఓకే ఓకే, అవును,
అంత ఫ్రీ ఉంటుంది పీకో మషిన్స్. చూడు ఎంత ఫ్రీ ఉంది. మోటార్ లేదు, మోటార్ లేకుండా నడిపిస్తున్నా
మోటార్ లేకుండా వాళ్ళు తొక్కుతుంటే కూడా ఇంత స్మూత్ గా వెళ్ళిపోతుంది అది. స్టిచ్చింగ్ అనేది చాలా ఫాస్ట్ వస్తుంది చూడండి.
చూడు, అంత ఈజీ ఉంటుంది, ఎంత ఫ్రీ ఉంటుంది మషిన్, చాలా ఫ్రీ ఉంటుంది, చాలా డిఫరెంట్.
అవును, చాలా ఫ్రీ ఉంది. మోడల్ కూడా చాలా డిఫరెంట్ యూనిక్ గా ఉంది చూడండి.
ప్లస్ దీనిలో ఇంకా ఒక బెనిఫిట్ ఉంది. ఇప్పుడు చాలా కస్టమర్ ఏం అడుగుతున్నారు, నాకు పీకో కావాలా, ఫాల్ట్ కావాలా, దీనిలో స్టిచ్చింగ్ కావాలా, చాలా మంది అడుగుతున్నారు.
అవును, అట్లా.
నా నాజియా బ్రాండ్ లో వస్తుంది.
ఓ గ్రేట్. అసలు వాళ్ళ నాజియాలో పికాన్ని పాలుని నార్మల్ గా మనం నార్మల్ స్టిచ్చింగ్ కి కూడా యూజ్ అవుతుంది అంట.
ఇది is good.
3 బెనిఫిట్స్ ఉన్నాయి అందులో.
3 బెనిఫిట్స్ ఉంది దీనిలో.
నార్మల్ మిషన్స్ లో ఇంతవరకు చూడలేదు మేము ఇట్లా 3 కలిపి.
నార్మల్ మూడు కలిపి అయితే ఇప్పుడు నా నాజియాలో అయితే ఈజీ కుట్టుకోవచ్చు మీరు.
అవునా? 3.
3
Wow, 3 stitchings only 1 Nazia machine తో అనమాట. దీని ప్రైస్ ఎంత ఉంది అసలు?
ఇది ప్రైస్ మేడం మోటార్ తోని, మోటార్ సాత్ మొత్తం నీకు కలిపి 10,500 special discount price
10,000 లో. wow, only 10,000 లో మనకి 3 Stitchings with motor కూడా అంట.
with motor.
ఇది బెస్ట్ price అండి, నిజంగా Reasonable price ఉంది.
Nazia motor best price.
మీ నాజియా మిషన్ 3 స్టిచ్చింగ్స్ ఇందులో ఉన్నాయి. మరి ప్రైస్ చెప్పారు, వారంటీ గ్యారంటీ చెప్పలేదు కదా?
3 years warranty, 3 years warranty, 1 year parts replacement.
3 years warranty.
Parts కూడా పోతే నీకు పార్ట్స్ ఫ్రీ రీప్లేస్మెంట్.
Okay, parts ఏది ఖరాబ్ అయినా 1 year వరకు వాళ్ళే చేసుకుంటారు ఫ్రీగా.
ఇప్పుడు బయటికి అగర్ తీసుకోపోయింది, చాలా దూరం ఉంది, వాళ్ళ దగ్గర పార్ట్స్ లేదు, పార్ట్స్ ఖరాబ్ అయింది, వాళ్ళ లోకల్లో మెకానిక్ చూపిస్తే పార్ట్స్ ఖరాబ్ అయింది అగర్ చెప్తే కూడా నేను ఇక్కడ నుంచి పార్ట్స్ కొరియర్ చేస్తా. అది free, no charge,
వావ్, ఒకవేళ మీరు long ఉండి parts అక్కడ మీకు దొరకట్లేదు, ఎందుకంటే నాజియా అనేది వీళ్ళ బ్రాండ్ కాబట్టి పార్ట్స్ దొరకట్లేదు అనుకుంటే వీళ్ళు ఇక్కడ నుంచి అవి కూడా మీకు అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తారనమాట. So best కదా, అప్పుడు Courier charge ఉండదు మీకు, ఫ్రీగా ఇచ్చేస్తారు.
courier charge free, no charge. అది నా పార్ట్స్, నా మషిన్కి నా పార్ట్స్ ఉంది, నా పార్ట్స్ ఫ్రీ పంపిస్తా.
ఇది ఇప్పుడు సింగిల్ అనమాట. ఇది ఒకసారి చెప్పండి.
ఇది సింగిల్ పెద్ద మషిన్ సార్.
ఓకే
ఇప్పుడు నార్మల్ మషిన్ అయితే 95 T10 ఉంటుంది, TA1 model ఉంటుంది.
ఓకే
అది T1 model అంటే రౌండ్ వస్తుంది. దీని తర్వాత ఇది వస్తుంది 95 T10 models వస్తుంది.
ఓకే
దీనిలో ఇప్పుడు నేను ఇంకా స్పెషల్ తెచ్చిన, ఇది 96 T20 model.
Okay,
It's good quality. దీనికంటే ఇది ఇప్పుడు చేసే స్పెషల్ జుక్కి మషిన్ ఉంటుంది, దీనికి పార్ట్స్ దీనిలో ఫిట్టింగ్ చేపిస్తున్నా.
అవునా? Okay
దీనిలో అయితే నీకు ఇప్పుడు రాడ్స్, దుడ్డు రాడ్స్ ఉంటుంది, సటిల్ రాడ్, సటిల్ దుడ్డు ఉంటుంది. నేను ఇవన్నీ చూపిస్తా, కస్టమర్ నా దగ్గర వస్తే అన్ని చూపిస్తా, అన్ని డిస్ప్లే కూడా చూపిస్తా. వాళ్ళకి నచ్చితే తీసుకోవాలి మషిన్స్. వాడు ఒక్కసారి చూసి నేను నా దగ్గర 100% నచ్చుతుంది, అట్లా క్వాలిటీ చేపిస్తున్నా నేను.
okay okay, done.
ఇది చూడు ఎంత సౌండ్ ఏం ఉండదు నీకు, ఎంత smooth machine ఉంటుంది ఇది చూడు,
Okay, అవును, చాలా బాగుంది.
సౌండ్ ఏమి ఉండదు. నా నాజియా ఏ మషిన్ ఉంది సౌండ్ అసలు ఉండదు నీకు.
అవును, చిన్నపిల్లలు వాడుతున్నప్పుడు
ఎంత స్పీడ్, ఎంత స్పీడ్, ఎంత స్మూత్ ఉంటుంది ఇది. క్వాలిటీ is good quality. ఇది 96 T20 models.
యా గుడ్ క్వాలిటీ ఉంది.
దీనిలో నా దగ్గర 95 T10 ఉంటుంది.
ఇది కూడా same 3 years warranty ఉంటుంది, 1 year parts replacement.
3 years warranty, 1 year parts replacement అన్ని.
Okay, ప్రైస్ ఎలా ఉంది?
ఇది ప్రైస్ మోటార్ తోని విత్ బడా పెద్ద మోటార్ వస్తుంది. పెద్ద మోటార్ తోని ఇది 10,500.
ఇది Singer company, Singer. Okay,
Single company model machines.
ఈ సింగర్ లో మనం జీన్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు కదా? ఓకే, నార్మల్ గా క్లాత్స్ మన మిషన్ కి కొన్ని మాత్రమే, ఓన్లీ 1 lakh.
ఓన్లీ వర్లాకే, వర్లాక్
Okay okay, చెప్పండి వీటి గురించి ఏంటి అసలు?
మేడం. ఇది డైసన్ జాపాన్ మోడల్ ఇది.
ఓకే
ఇది డైసన్ జాపాన్, చాలా క్వాలిటీ చాలా మంచిగా ఉంటుంది. ఇది స్మూత్ ఉంటుంది మషిన్. ఇది నేను డిస్ట్రిబ్యూటరే ఆల్ ఓవర్ తెలంగాణ మొత్తం.
ఓకే
మొత్తం తెలంగాణ నేను డిస్ట్రిబ్యూటరే.
ఓకే,
అండ్ ఎవరు డీలర్ షాప్ కావాలంటే ఇస్తా, అమ్మే కోసం కావాలంటే ఇస్తా.
ఇక్కడ చూడండి.
చాలా హోల్సేల్ ప్రైస్ చేసి నేను నా దగ్గర ఇది చాలా హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. ఇది డైసన్ జాపాన్ మషిన్.
ఓకే, దీని వారంటీ ఎలా ఉంది? ప్రైస్
ఇది వారంటీ మొత్తం మషిన్ కి 1 ఇయర్ వారంటీ ఉంటుంది. और motor, mother boards, PCB panels और क्या बोलते हैं LED lights, ఈ అన్ని వారంటీ 3 ఇయర్స్.
3 ఇయర్స్ ఉంటుంది.
3 ఇయర్స్ ఉంటుంది.
ఓకే,
Are machine ఇది చాలా గుడ్ క్వాలిటీ ఇది మషిన్స్.
అవును, చాలా గుడ్ క్వాలిటీ ఉంది.
సౌండ్ ఏమి ఉండదు, సైలెంట్ ఉంటుంది. కమర్షియల్ పర్పస్ కి చాలా మంచిగా డైలీ అదే 12 బ్లౌజ్ ఈజీ కొట్టుకోవచ్చు మీరు.
ఓకే
12 బ్లౌజ్ ఎలాగ మీకు ఫాస్ట్ ఉంటేనే 15 బ్లౌజ్ కూడా కొట్టుకోవచ్చు మీరు. అంత స్పీడ్ ఉంటుంది దీనిలో మషిన్స్.
ఓకే, చాలా స్పీడ్ ఉంటుంది. మనం డైలీ 2.
చాలా స్పీడ్ ఉంటుంది, సౌండ్లెస్ మషిన్స్ ఇది.
ఓకే, ఇది కూడా సౌండ్ లెస్ అనమాట. ఇందులో దీని ప్రైస్ చెప్పలేదు.
ఇది పవర్ సేవింగ్ వచ్చింది. ఇది ప్రైస్ మేడం ఇప్పుడు 24,000 నడుస్తుంది. నేను ఇప్పుడు నా దగ్గర స్పెషల్ ఆఫర్ నడుస్తుంది, 10 se 15% discount ఇస్తాను.
ఓకే, 24,000 బయట.
24,000 రేట్ ఉంది, దీనిలో నేను డిస్కౌంట్ చేసి ఇస్తాను మీకు.
ఓకే, 24,000 రేట్ ఉందండి. వీళ్ళు ఆల్రెడీ మనకు 10 to 15 ఇస్తారు discount.
ఇప్పుడు దీనిలో అయితే నీకు 10 se 15% discount. దీని తర్వాత నా దగ్గర ఉంది టిపికల్.
ఓకే, నెక్స్ట్ ఇది ఇంకో మిషన్. ఓకే,
టిపికల్ అయితే చాలా మందికి తెలుసు, చాలా పెద్ద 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 కంపెనీకి తెలుసు.
అవును.
ఒక్కొక్క కంపెనీలో 500 మషిన్స్, 1000 మషిన్స్ నడుస్తుంది ఈ టిపికల్ మషిన్స్.
ఓకే
టిపికల్ ఇప్పుడు కాదు, చాలా ఓల్డ్ కంపెనీ ఇది. సో ఇప్పుడు ఇది లేటెస్ట్ వచ్చింది దీనిలో. ఇది లేటెస్ట్ మోడల్.
ఓకే,
ఇది పైన డిస్ప్లే వచ్చింది. అది ముందు అంటే ఇక్కడ డిస్ప్లే ఉంటుంది, ఇప్పుడు ఇది వచ్చింది, ఇది ఇక్కడ డిస్ప్లే వచ్చింది.
వావ్.
చాలా మంచి మషిన్స్ ఇది.
ఇక్కడ చూడొచ్చు డిస్ప్లే ఉంది.
ఇది మోడల్ నెంబర్ ఉంది GC6150AMD.
Model number.
ఈ మొత్తం నీకు క్వాలిటీ చాలా బాగుంటది. ఇది నస్తే కూడా చాలా స్మూత్ ఉంటుంది ఈ మషిన్స్, టిపికల్ మషిన్స్.
Okay, price
ఇది కూడా ప్రైస్ ఉంది 24,500. దీని మీద నేను 10% డిస్కౌంట్ ఇస్తా.
24,500. ఓకే, దీనిపైన 10% డిస్కౌంట్ ఉంటుంది. 24,500 వాళ్ళ రేట్ అనమాట.
దీని తర్వాత నా దగ్గర ఉంది Singer.
Singer.
ఇది Singer auto trimmer machines madam.
Okay
So ఇప్పుడైతే ఇది నా దగ్గర ఉంది. ఇప్పుడు చాలా కస్టమర్ అడుగుతున్నారు, నాకు ఆటో ట్రిమ్మర్ కావాలా, ఆటోమేటిక్ దారం కటింగ్ అయిపోవాలా, మళ్ళీ ఇది నాకు ఈజీ అయిపోవాలా, దారం ఎక్కువ వేస్ట్ కావాలంటే వేస్ట్ పోవద్దు అంటే దీనికోసం ఈ సిస్టమ్స్ ఉంది.
okay, వావ్, ఆటోమేటిక్ ఇది దారం థ్రెడ్ కట్ అవ్వడం అనేది నాకు కొంచెం <laughs> డిఫరెంట్ గా అనిపిస్తుంది. ఇది చాలా బాగుంది ఇది.
ఇప్పుడు నేను ఆల్ మషిన్ మీద 10% డిస్కౌంట్ ఇస్తాను మీకు.
ఓకే, అన్ని మిషన్స్ పైన 10%. దీని ప్రైస్ చెప్పలేదు.
ఆల్ మషిన్ 10% డిస్కౌంట్. ఇది ప్రైస్ మీకు 27,500,
ఇది 27, 10% డిస్కౌంట్ మళ్ళీ మీకు. And same 1 year warranty.
1 year warranty. దీని తర్వాత ఇది నా దగ్గర ఉంది డాలర్.
And ఇది డాలర్
డాలర్ మషిన్ ఇప్పుడు చాలా మందికి కూడా తెలిసింది.
తెలుసు, డాలర్ బ్రాండ్ కాబట్టి.
ఇప్పుడు అది క్వాలిటీ చాలా బాగుంది ఇప్పుడు ఇది. మరి ఇది మషిన్ మొత్తం హైబ్రిడ్ డ్యూటీ వచ్చింది చూడు. ఇప్పుడు నార్మల్ మీద నేను చూపించిన దీనికంటే ఇది హైబ్రిడ్ డ్యూటీ మషిన్స్.
అవును.
ఈ బాడీ కూడా హైబ్రిడ్ ఉంటుంది. ఇది నా దగ్గర ఇది కూడా అవైలబుల్ ఉంది. ఈ నెంబర్ ఉంటుంది B10.
Okay, ఇక్కడ మోడల్ నెంబర్ చూడొచ్చు మనం.
దీనిలో మోడల్ నెంబర్ ఉంది B10. Quality good quality, చాలా సైలెంట్ మషిన్ ఉంటుంది. ఇది మషిన్ చాలా సైలెంట్ ఉంటుంది, మషిన్ చాలా బాగుంటుంది.
ఓకే,
ఇది కూడా నా దగ్గర ఇప్పుడు ఇది నా దగ్గర ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది.
అండ్ యాజ్ యూజువల్ దీనికి కూడా స్క్రీన్ వచ్చింది. ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంది?
ఇప్పుడు దీని ప్రైస్ 24,500, 10% offer, 10% discount దీనిలో.
10% off. 10% offer. ఓకే, వీళ్ళ దగ్గర మిషన్స్ అమ్మడమే కాదు, మిషన్స్ కి ఏమైనా రిపేర్ కూడా వాళ్ళే చేస్తారు. ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే షాప్ ఉంది, ఒకసారి ఆ షాప్ చేయించండి. ఎగ్జాక్ట్ వీళ్ళ నాజియా షాప్ కి ఆపోజిట్ లోనే వాళ్ళు రిపేర్ కూడా చేస్తున్నారు అనమాట. అండి దానికి సంబంధించిన ప్రతి మెటీరియల్ కూడా వీళ్ళకి ఇక్కడ బాక్స్ లో ఉంటాయన్నమాట. నట్సే గానీ బాబిన్సే గానీ అవన్నీ కూడా.
స్టార్ట్
కమర్షియల్ పర్పస్ లో మోస్ట్ రిక్వెస్టెడ్ గా వీళ్ళని అడుగుతున్న కొన్ని మిషన్స్ ఉన్నాయట.
కంపెనీకి
సో ఒకసారి వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చెప్పండి వీటి గురించి అసలు ఏంటి?
మేడం. ఇది ఇప్పుడు చాలా పెద్ద పెద్ద కంపెనీ ఉంటుంది. దీనిలో వర్లాక్ 4 ట్రే వర్లాక్ చాలా అవసరం. టీ షర్ట్ కొడతారు, టీ షర్ట్ మీద వర్లాక్ కొడితే నీకు టీ షర్ట్ పర్ఫెక్ట్ అవుతుంది. నువ్వు ఏ టీ షర్ట్ తీసుకుంటే దీనిలో వర్లాక్ ఉంటుంది, 4 ట్రే వర్లాగే ఉంటుంది.
ఓకే. ఓకే.
అన్ని టీ షర్ట్కి 4 ట్రే వర్లాక్ ఉంటుంది, ఫలట్ లాక్ ఉంటుంది.
Okay.
So ఇది అయితే 4 ట్రే వర్లాక్. ఇది machines Maiki company 4 tray overlock. నా దగ్గర మైకీ company, మైకీ company దగ్గర ఆల్ స్టాక్ అవైలబుల్ ఉంటుంది నా దగ్గర.
Mike company, Mikey company. Okay. Okay.
Kaja button, loading, putty, overlocks, single needles, auto trimmers, all machine నా దగ్గర అవైలబుల్ ఉంటుంది.
Wow.
ఇది మైకీలా. సో ఇది మైకీ కూడా నేను డీలరే. సో ఇది మైకీ మషిన్ నా దగ్గర ఓన్లీ హోల్సేల్ ప్రైస్ వస్తుంది నా దగ్గర. చాలా గుడ్ Quality ఇది.
Okay.
ఇది 4 ట్రే ఓవర్లాక్ మషిన్స్. దీనిలో చూడు టీచింగ్ చూడు, ఇట్లా టీచింగ్ వస్తుంది.
Okay, ఇక్కడ స్టిచ్చింగ్ ఫోకస్ చేయండి.
4 ట్రే ఓవర్లాక్ మషిన్స్ చాలా స్మూత్ ఉంటుంది. టీచింగ్ కూడా చాలా ఫినిషింగ్ ఉంటుంది. వర్లాక్కి వల్ల చాలా ఫినిషింగ్ వస్తుంది ఇది మీకు.
లేవండి.
అది చాలా తక్కువ ప్రైస్ ఇది.
ఓకే.
హోల్సేల్ ప్రైస్ ఇస్తాను నేను. ఇప్పుడు ఇది మార్కెట్లో పోతే నీకు 33,500 రేటే.
ఇక్కడ చూడండి. ఓకే, అండ్ ఇక్కడ కూడా ఇంతకుముందు కస్టమర్ ఏమంటారు, ఇక్కడ కస్టమర్ ఉన్నారనమాట.
నా దగ్గర ఓన్లీ 29,500.
వాళ్ళు దాదాపు 10 to 15 years ఇంకొక ఆమెకు రిఫర్ చేస్తే తను 5 years నుంచి ఇదే షాప్ లో తీసుకుంటుందంట. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడి మనం వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా కనుక్కుందాం. అలానే ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి వస్తున్న కస్టమర్ ఉన్నారు. సో వాళ్ళు ఇక్కడే ఉన్నారు, ఒకసారి వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం మనం వీళ్ళ గురించి ఏం చెప్తారు అనేది. హలో అండి, మీ పేరు?
హలో అండి, నా పేరు ప్రసన్న.
ప్రసన్న. ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి మీకు వీళ్ళతో పరిచయం?
10 to 15 years.
Okay, అప్పటి నుంచి ప్రతిదీ ఇక్కడ కొనేస్తున్నారా?
ఇక్కడే భయ్యా మాకు తెలిసిన వాళ్ళనమాట.
ఓకే.
సో మాకు అన్ని రీజనబుల్ ప్రైజెస్ ఇస్తారు. ప్లస్ మేము వచ్చేసి నాతో ఈ మిషన్ ఉండేది, ఇది ఇక్కడే తీసుకున్నా మిషన్ కూడా. ప్లస్ టేబుల్, దీనికి ఫస్ట్ ఉన్నప్పుడు టేబుల్ లేదు, దాని తర్వాత టేబుల్ కి ప్రిఫరెన్స్ ఇచ్చా.
ఓకే, అవును, టేబుల్ లేదు. ఓకే,
అంటే లైక్ మిడిల్ హౌస్ హోల్డ్ ఎలా ఉంటారంటే లేడీస్ బడ్జెట్ ఒకటేసారి పెట్టడం కష్టం కదా అని ఫస్ట్ ఒకసారి మిషన్, that మన హస్బెండ్స్ ని ఒప్పించుకొని చేయాలి కాబట్టి ఫస్ట్ మిషన్ తీసుకున్నాను.
అవును.
దాని తర్వాత టేబుల్ రీజనబుల్ ప్రైస్ కి సపరేట్ గా తీసుకున్నా.
సపరేట్ తీసేసుకున్నారు. ఓకే.
ఈ టేబుల్ వచ్చేసి అన్ని ఇక్కడ ర్యాక్ కానీ ఇవి మంచిగా ఉన్నాయి ఏదైనా పెట్టుకోవడానికి.
యా, స్టోరేజ్ కి బాగుంది అసలు ఇది.
ప్లస్ లాక్ కూడా బాగుంది, ఎందుకంటే పిల్లలకి ఊరికే కింద ఉంటే అసమానం ఏదో ఒకటి తీసుకుంటారు.
అవును.
లాక్ సిస్టమ్ ఉంది దీనికి.
యా.
అండ్ that మనం కావాలంటే మిషన్ ని తీసేసి లోపల కూడా పెట్టుకోవచ్చు when we are going somewhere like that.
అవును. Okay.
And machine గురించి అయితే అందరికీ తెలిసే ఉంటది ఎలా రన్ అవుతుంది ఏంటిది.
wow. అవును.
నార్మల్ గా ఇక్కడ చైర్ ఏదన్నా వేసుకుంటే పెడల్ ఎలా అయినా పెడల్తో మనము ప్రెస్ చేస్తాం కాబట్టి సో ఇది ఒక సిస్టమ్ కి కానీ ఏదైనా కనెక్షన్ పెట్టేసుకుంటే ప్లగ్ బాగుంటది.
పెడల్తోనా? ప్లగ్ కనెక్షన్ చేసేసాను.
సో నేను వచ్చేసి ఇది సెకండ్ టేబుల్ నేను తీసుకోవడము, మా సిస్టర్ కోసం తీసుకుంటున్నాము.
ఓ గ్రేట్.
మిషన్ ఇద్దరి దగ్గర ఉందన్నమాట. So it is very nice.
okay.
And భయ్యా మీద నమ్మకము, మంచి ప్రైస్ కి ఇస్తారు, ప్లస్ స్టాండర్డ్ క్వాలిటీ బాగుంటది, దానికోసం ఇక్కడికి వస్తాము.
So మీరు తీసుకొని ఓకే, అంటే మీరు తీసుకున్నాక మళ్ళీ వేరే వాళ్ళకి కూడా రిఫర్ చేస్తున్నారు.
అలా నేను ఇక్కడ తీసుకున్నాను, తీసుకొని కూడా 4 మంత్స్ అట్లా అవుతుంది.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు మా సిస్టర్ కోసం వచ్చాము. దాని తర్వాత మళ్ళీ ఇంకొకటి కూడా కావాలి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. నేను వచ్చి వైట్ తీసుకున్నాను, ఎందుకంటే వైట్ మిషన్ వైట్ బాగుంటది.
అవునా? ఓకే.
బట్ ఇదైనా ఏదైనా ఓకే, వేరే కలర్ తీసుకుందామని ఇలాగా.
ఈసారి వేరే కలర్. యా, నైస్, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఇంకోటి ఈ టైప్ లో మనం ఎప్పుడు చూసి ఉంటాం నార్మల్ గా.
ఎప్పుడు అసలు వంట వచ్చినప్పుడు భయం ఉండి చేపిస్తాము కొద్ది రోజుల తర్వాత అన్నారు. అలా లే వాళ్ళదే, ఎందుకంటే వాళ్ళు మిషన్స్ చాలా వరకు మిషన్స్ ఇస్తూ ఉంటారు కదా, అలాగా ఈ మిషన్ కి ఇది బాగుంటది అనేసి ఒకసారి వచ్చి కనుక్కొని వెళ్ళి మళ్ళీ నా మిషన్ తీసుకొని వచ్చి ఇది చూపించుకున్నాను ఇక్కడ.
ఐడియా మీదేనా వాళ్ళదేనా ఇది? వాళ్ళ ఐడియా. ఓకే.
అలాగా.
ఓకే ఓకే అండి, done. Thank you so much me experience ని షేర్ చేసుకున్నందుకు.
Thank you.
మీ పేరండి?
యా, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నా పేరు వాసంతి. మేము ఎల్బీనగర్ ఇక్కడే ఉంటాము.
ఓకే.
సో మేము మా దగ్గర మిషన్ ఉందండి. ఈ మిషన్ కి కాంబినేషన్ మాకు అసలు సెట్ అవ్వట్లేదు. సో మా సిస్టర్ ఆల్రెడీ తీసుకున్నారు, ఒకసారి వచ్చి మళ్ళీ చూద్దాం రా అంటే ఈ షాప్ లోనే తీసుకున్నారంట. 4 మంత్స్ బ్యాక్, ఇందాక చెప్పారు కదా, 4 మంత్స్ బ్యాక్ తీసుకున్నారు.
ఓకే.
తనది వైట్ కలర్ వచ్చింది. సో we thought that మాది కూడా వైట్ ఉంటే బాగుంటుందేమో అనుకున్నాము. బట్ యాజ్ my sister చెప్పినట్టుగా ఇక్కడ ప్రొవిజన్స్ అన్ని బాగున్నాయి, సో మిషన్ కూడా జరగకుండా బాగుంది కదా, పోర్టబుల్ గా ఉన్నది అన్నట్టుగా వచ్చాము.
అవును. ఓకే.
ఓకే, భయ్య కూడా మాకు తెలిసినట్టుగానే మేము ఇట్లాగే 4-5 ఇయర్స్, మా సిస్టర్ 10 ఇయర్స్, మేము 4-5 ఇయర్స్ నుంచి ఇక్కడే వస్తాం.
ఓకే.
మిషన్ రిపేర్ కానీ ఏదైనా కూడా మేము ఇక్కడికే వస్తాము. So we thought that table ఉంటే బాగుంటుంది కదా, సేమ్ మా సిస్టర్ లాగా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా వచ్చాము. సో ఇక్కడ మాత్రం ఓకే అండి, పెద్ద మిషన్స్ కానీ ఏదైనా మా మదర్ కూడా వచ్చి మిషన్స్ అది రిపేర్ చేయించడం అన్ని ఇక్కడే చేపిస్తాము.
ఆహా, మొత్తం ఇక్కడే ఇంకా.
ఇక్కడే అండి.
ఓకే.
ఇక్కడ లోకల్ అంతా ఎల్బీనగర్ మన మార్కెట్ కాబట్టి అలాగే వచ్చి తీసుకుంటాము,
నార్మల్ గా మిషన్స్ కి సంబంధించి వెళ్ళాలంటే మనం చాలా లాంగ్ వెళ్ళాల్సి ఉంటది, కానీ మీకు నియర్ లో ఇక్కడ ఉంది.
వెళ్ళాల్సి వస్తుంది. సో ఎల్బీనగర్ మేము ఇక్కడే ఉంటాం కాబట్టి బెటర్, మేము ఇక్కడే వచ్చి తీసుకుంటాము.
యా.
మెటీరియల్ ఏదైనా మిషన్ కి సంబంధించిన material, as we are house wives కాబట్టి ఇంత పెద్ద మిషన్స్ మనము ప్లేస్ ఉండట్లేదు, పిల్లలు అది బాగా రిస్క్ ఉంటుంది కదా అని చిన్న మోడల్స్ లో తీసుకుంటున్నాము.
ఓకే.
సో the machine మీద చెప్పాలంటే ఏం కంప్లైంట్స్ లేవండి. ఈజీ టు మూవ్, ఫుడ్స్ అవి మార్చుకోవచ్చు. మిషన్ లో మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదు.
ఓకే.
యాజ్ we are మనము జాబ్ చేసుకుంటూ ఇంత పెద్ద మిషన్స్ చేయాలంటే కష్టం అండి. అది ఓన్లీ కమర్షియల్ వాళ్ళకైతేనే, హౌస్ హోల్డ్స్ అలాంటి వాళ్ళకైతేనే కంప్లీట్ గా అన్ని అవర్స్ కేటాయించి చేయగలుగుతారు.
అవును.
As we are working womens ఈ మిషన్ అయితే బెటర్ అండి.
ఓకే.
పోర్టబుల్, మనము ఫుడ్స్ కూడా మార్చుకోవచ్చు, టేబుల్ కూడా బాగుంటుంది, స్టోరేజ్ ఇది బాగుంది కాబట్టి, కొత్తగా వచ్చింది కాబట్టి we want try this.
మార్చుకోవచ్చు, మనం స్టోరేజ్ చేసుకోవాలన్నా కింద పెట్టే prefer చేస్తున్నారు.
మా ఓల్డ్ కస్టమర్ ఉన్నారు కాబట్టి తను బేస్ మీద ఫీడ్బ్యాక్ తీసుకొని బాగుంది ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా వచ్చాము ఇంకా.
ఓకే అండి, thank you, thank you so much.
Yeah, thank you అండి.
ఇంతకు ముందు మనం వాళ్ళతో మాట్లాడాం కదండి, వాళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్. ఆ మిషన్ ఒకసారి నేను ఇక్కడ చూపిస్తాను. దీంట్లో వచ్చేసి 21 స్టిచెస్ వస్తాయన్నమాట. ఇక్కడ స్టిచెస్ అన్ని కూడా వాళ్ళు మీకు ఇందులో ఏంటంటే బటన్స్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట, అంతేనండి. సో ఇక్కడ 21 స్టిచ్లు ఇక్కడ ఏమేమి స్టిచ్ చేసుకోవాలనేవి కూడా ఇక్కడ ఉంటాయి అనమాట. ఇక్కడ డిజైన్ కూడా చూడొచ్చు మనం.
దీనిలో అనేది నీకు పీకో చేసుకోవచ్చు, ఫాల్ చేసుకోవచ్చు, డిజైన్ చేసుకోవచ్చు. ప్లస్ నీకు లెఫ్ట్ రైట్ కుట్టు, అది ఇప్పుడు డోరీ పాదం పెడతారు. డోరీ పాదం కూడా దీనిలో ఫ్రీ వస్తుంది.
అవును, వావ్,
దీనిలో 1 డోరీ పాదం ఫ్రీ వస్తుంది. ఆ డోరీ పాదం కూడా డోరీ కొట్టుకోవచ్చు మీరు.
ఓకే,
దీనిలో డోరీ సిస్టమ్ కొట్టుకోవాలా మీరు. ప్లస్ అన్ని పాదం ఈ కాజా బటన్ది ఒక ఫుట్ సపరేట్ వస్తుంది. అది ఫుట్ పెట్టుకుని కాజా వస్తుంది.
అవునా, కాజాలు కూడా దీంట్లోనే కుట్టించుకోవచ్చు.
కాజా దీనిలో వస్తుంది. దీనిలో foods ఉంటుంది ఆల్రెడీ.
Okay
అది ఫుట్ పెడుతుంది కాజా ఇది కుట్టుకోవచ్చు మీరు.
okay, done.
ఇదే నేను ఏ నెంబర్లో పెట్టాలో అన్ని నేను చూపిస్తాడేమో.
Okay
మీరు చూసినా మీకు ఆటోమేటిక్ నేను చూపిస్తే మీకు అర్థమైపోతుంది.
okay, ఇది 2 years warranty.
2 years warranty, demo free, 2 years warranty.
Okay,
ఇవన్నీ మషిన్స్ లా చాలా మంచి మషిన్స్.
ప్రైస్ అండి దీనిది?
ఇది ప్రైస్ నా దగ్గర ఇప్పుడు హోల్సేల్ ప్రైస్. ఇది దీనిలో ఎంఆర్పి ఉంది 18,000 ఉంది. నా దగ్గర ఇప్పుడు డిస్కౌంట్ వస్తుంది. డిస్కౌంట్ వస్తుంది 14,500. దీని తర్వాత ఇది నా దగ్గర stitch queen models.
Okay, stitch
Stitch queen model దీనిలో అయితే నీకు కింద స్టాండ్ కూడా ఇస్తాను నేను. ఈ machine కి స్టాండ్ రాదు.
okay, stand.
ఈ మషిన్ కి నీకు కింద స్టాండ్ కూడా ఇస్తా.
Okay,
stand, tables, motor దీనిలో ఫిట్టింగ్ ఉంటుంది.
ఇది టోటల్ సెట్ వస్తుంది.
మొత్తం టోటల్ సెట్ వస్తుంది. ఇది Stitch queen models.
ఎంత price? Okay
ఇది 9 స్టిచ్ వస్తుంది. క్వాలిటీస్ బాగా, క్వాలిటీస్ మంచి క్వాలిటీ.
okay
ఇది చాలా మంది ఇంట్లో పని చేస్తారు, దీనిలో కమర్షియల్ పని కూడా చేసుకుంటారు. సో అది కూడా యూజ్ చేసుకోవచ్చు.
okay
అయితే మషిన్ కొంచెం మెల్లగా నడుస్తుంది. క్వాలిటీ is good quality. ఇది 2 years warranty ఉంటుంది ఇది.
okay
ప్లస్ దీనిలో అయితే ఏముంటుంది, ఇది ప్రైస్ చాలా లో ప్రైస్ నా దగ్గర.
okay
దీనిలో ఎంఆర్పి ఉంటుంది ఎంత, చాలా ఎక్కువ ఎంఆర్పి ఉంటుంది. 20,000 చేంజ్ ఎంఆర్పి ఉంటుంది.
okay
దీనిలో డబ్బాలో అయితే మషిన్లో అయితే ఓన్లీ మషిన్ ప్రైస్ ఎంఆర్పి ఉంటుంది 15,000-16,000 ఎంఆర్పి ఉంటుంది.
okay,
దీని తర్వాత స్టాండ్ ఎంఆర్పి అంటే 4,000 చేంజ్ ఉంటుంది.
అవును,
తర్వాత టేబుల్ ప్రైస్ 8,000 ప్లస్ ఉంటుంది, 800 ఉంటుంది.
okay, done.
So ఇవన్నీ కలిపి నీకు ఇది మషిన్స్ అవుతుంది 20,000 అవుతుంది. సో దీనిలోనే ఇప్పుడు డిస్కౌంట్ ఆఫర్ నడుస్తుంది ఓన్లీ 15,500. దీని తర్వాత నా దగ్గర ఉంది ఇప్పుడు vendor stitch.
Okay okay
vendor stitch లో ఏముంది, 21 స్టిచ్ దీనిలో కూడా వస్తుంది. దీనిలో అయితే ఇప్పుడు ఉషాలో డిలక్స్ చూపించినా, దీనికంటే కొంచెం బాడీ కొంచెం హైవీ ఉంటుంది.
okay,
plus దీనిలో లోపల అంటే స్టీల్ బాడీ ఉంటుంది లోపల.
చూస్తున్నారు కదండి.
దీనిలో ఎంఆర్పి అయితే నీకు ఉంటుంది మేడం 20,000 చేంజ్ ఉంటుంది ఎంఆర్పి.
ఓకే
చూపిస్తాను నేను. 19,750 ఎంఆర్పి.
ఓకే, ఇక్కడ చూడండి ఎంఆర్పి
ఇది నేను డిస్కౌంట్ చేసి నీకు ఇస్తా ఓన్లీ 15,000.
ప్రైజెస్ అన్ని కూడా ఓన్లీ రంజాన్ వరకు మాత్రమే. రంజాన్ అయిపోయిన తర్వాత వచ్చి మాకు అదే ప్రైస్ చెప్పారు కదా, అదే ప్రైస్ లో కావాలి అంటే మాత్రం రాదు. ఓకే, అన్నిటికంటే కూడా ఇది పెద్ద మిషన్ అండి.
అన్నికంటే ఇది చాలా పెద్దది.
35 స్టిచెస్ ఇందులో చేసుకోవచ్చు. ఇన్ని ఉన్నాయి.
35 స్టిచింగ్ వస్తుంది. చాలా మంచి మషిన్ ఇది. చాలా వెరైటీ కూడా మంచి ఉంటుంది దీనిలో. డిజైనింగ్ కూడా మంచి మంచి ఉంటుంది దీనిలో.
హోమ్ సర్వీస్ కూడా ఉంది దీనికి కదా.
హోమ్ సర్వీస్ ఫ్రీ నీకు.
ఓకే, home service 2 years warranty ఉంది.
ఈ అన్ని home service free. ఉషాలా ఏ మషిన్ తీసుకుంటే హోమ్ సర్వీస్ ఫ్రీ.
ఓకే, ఉషాలో.
సింగల్ లా తీసుకుంటే హోమ్ సర్వీస్ ఫ్రీ 2 సంవత్సరమే, 2 years warranty.
ఓకే, దాంతో పాటు ఒకటి సెట్ అంతేనా? ఉషా.
ఈ బాక్స్ నేను అన్ని మషిన్కి ఈ బాక్స్ ఫ్రీ ఇస్తా. థ్రెడ్ బాక్స్ ఫ్రీ అన్ని మషిన్కి ఉషాలా ఫ్రీ.
ఓకే, ఉషాలో మీరు ఏది తీసుకున్నా కూడా ఈ మిషన్స్.
సింగర్లో కూడా తీసుకుంటే సింగర్లో కూడా ఫ్రీ ఇస్తా.
ఓకే, ఇందులో 35 అనమాట. దీని ప్రైస్ ఎంత ఉందండి 35 స్టిచెస్ ఫంక్షన్స్ లో?
23,350 రూపీస్ MRP. ఈ డిస్కౌంట్ చేసి ఇప్పుడు నేను సంథింగ్ 19,000. నేను సింగర్లో అయితే 70 వాట్స్ మోటార్ ఉంటుంది.
ఓకే, దీని ప్రైస్ ఎంత చెప్పారు?
ఇది ప్రైస్ ఇప్పుడు MRP ఉంది 14,000 చేంజ్ MRP ఉంటుంది. ఇప్పుడు డిస్కౌంట్ చేసి నీకు ఓన్లీ 10,800.
అండ్ ఇదంతా కూడా వాళ్ళ గోడౌన్ అండి, వీళ్ళ షాప్ కి పక్కనే ఉంటుంది అది కూడా. ఒక్కసారి ఇక్కడ ఏమేమి ఉన్నాయి అన్ని చూసేయండి. ఓకే,
ఇప్పుడు నా దగ్గర ఉంది మేడం, జాక్ ఉంది, డైసన్ జపాన్ ఉంది, టిపికల్ ఉంది, సింగర్ ఉంది, ఉషా ఉంది, చాలా స్టాక్ ఉంది.
చాలా స్టోరేజ్ ఉంది ఇక్కడ.
అన్ని స్టాక్ ఉంటుంది. బ్యాక్ సైడ్ స్టాక్ ఉంది, పైన స్టాండ్ ఉంది, మొత్తం ఇక్కడ మషిన్స్ ఉంటుంది.
ఓకే
ఆల్ మషిన్ నా దగ్గర స్టాక్ అవైలబుల్ ఉంటుంది నా దగ్గర.
ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా స్టాక్ ఉంది.
ఇప్పుడు నీకు ఎన్ని ఎన్ని మషిన్స్ కావాలా, 100 మషిన్, 50 మషిన్ ఎంత కావాలని ఇస్తా.
బల్క్ కూడా ఇచ్చేస్తారు.
బల్క్ కూడా ఇచ్చేస్తా. నాది బల్క్ ఎక్కువ నాది, నాకు బల్క్ ఎక్కువ సేల్సే.
ఓకే, సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఓకే ఓకే ఓకే,
నా దగ్గర ఇక్కడ వస్తే ఇట్లా పోతుంది మషిన్స్.
బల్క్ తీసుకున్న వాళ్ళకైతే ఇంకా డిస్కౌంట్ ఎక్కువ ఉంటుంది ఆబ్వియస్లీ.
अब ये मेरा सर्विस सेंटर है, ये देख लीजिए, मेरे कारीगर लोग हैं। ये इधर ये मशीन बनाते हैं, इम्पोर्टेड मशीन बनता है, ये बराबर कंपनी का है। सिंगर छोटे मशीन इंडियन का बनाते हैं, ये भी वर्कर ही है। इधर मेरे वर्कर है, स्पेशल काज मशीन बटन मशीन बनाने वाले भी है, इन्हों काज बटन मशीन बनाते हैं। उसके बाद मेरे पास सिंगल भी मशीन बनाने वाले हैं, इधर अंदर आ जाइए। ये मशीन ये भी बनाते, सिंगल भी मशीन बनाते और ये फाइटर लाख मशीन बनाते हैं। हमारे पास ऑल राउंड मशीन बनती है। तो हम जो है सर्विस हम खुद भी करते हैं और बच्चे लोग से भी कराते हैं। ऐसे नहीं कि अगर बच्चे लोग को नहीं समझ में आया तो कोई करने वाला नहीं है। मैं यहाँ इंजीनियर बैठा हूँ, इन लोग के ऊपर मैं बताने वाला हूँ। जो भी अगर इन लोग को काम अगर नहीं समझ में आया तो मैं बैठ के बताता हूँ, पूरा बता के सिखा के पूरा बना के भेजाता हूँ। सब A to Z काम होता है मेरे पास। सर आजकल जो है अभी रालसन मोटर सबको मालूम है, तो ये रालसन मोटर मेरे पास अवेलेबल है। ये है रालसन मोटर। ये क्या है, रालसन मोटर पे इसके एक्सीलेटर पे भी नाम आता और नॉर्मल एक्सीलेटर पे नाम नहीं आता। ये रालसन कंपनी है, ये सबसे अच्छा क्वालिटी है, कम प्राइस में अच्छा क्वालिटी है, ठीक है। उसके बाद हमारे पास है ये सपना मोटर है, इसका एक्सीलेटर ऐसा आता है। ये मिनी मोटर छोटी मशीन के लिए मोटर आती है, ये पीको मशीन बड़ी मशीन के लिए आता है, छोटी मशीन के लिए मोटर आती है। अभी ये नाजिया ब्रांड भी लंच होने वाला है मेरा नेक्स्ट मंथ, अल्लाह ने चाहा तो नेक्स्ट मंथ मेरा लंच हो जाएगा मशीन।
ఓ, నెక్స్ట్ మంత్ లో లాంచ్ అవుతుంది వీళ్ళ నాజియా బ్రాండ్.
तो नेक्स्ट मंथ मेरा मशीन आ रहा है। तो नेक्स्ट मंथ में आप जितने भी मेरे कस्टमर जो भी देख रहे हैं मेरे वीडियोस, सबसे मेरी यही गुजारिश है कि आके मेरे दुकान पे एक बार विजिट करें और मेरे दुकान पे विजिट करके मेरे मशीन मेरे क्वालिटी देखें। क्वालिटी मेरा अगर अच्छा लगे तो दिल से मेरे मशीन को जो है लेके जाइए और 10 कस्टमर को भिजाइए अपनी तरफ से। जो जो भी कस्टमर लेके गए, अगर मेरी चीज पसंद आया आपको तो और रेफरेंस दीजिए, कस्टमर को भिजाइए।
ఓకే
और एक बार मेरे शॉप को विजिट करिए, मेरे शॉप को कंपल्सरी आप लोग विजिट करिए।
ఓకే.
जितने लोग भी वीडियो मेरा देख रहे हैं, मेरा वीडियो अच्छा लगे तो मेरे वीडियो को लाइक करिए, सब्सक्राइब करिए।